కలుగునుగాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాను. ఈరోజు వేకువ మన్న మార్చ్ 28వ తారీఖుది దేవుని యొక్క దర్శనం. అపోస్తులు యోహానుకు అనేక శాశ్వతమైన నివాసముల గురించిన ప్రత్యక్షతలను, రాబో పరమానందమును గురించిన ప్రత్యక్షతలను అనుగ్రహించుటకు ముందే ప్రభువు తనను గూర్చిన ఒక స్పష్టమైన దర్శనమొసగెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 14 నుంచి 17 వచనముల వరకు చూడుము. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. తల మన యొక్క ఆలోచన వ్యవస్థను, మనస్సును లేక ఆత్మను సూచించుచున్నది. హిమము మరియు ఉన్ని లేక బొచ్చు సర్వోత్కృష్టమైన పవిత్రతను పోల్చబడి ఉన్నది. నిశ్చయముగా మన దేవుడు తన మనస్సునందు పవిత్రుడై ఉన్నాడు. మనము సహా అదే పవిత్రతను కలిగి ఉండవలనని ఆయన కోరుచున్నాడు. అనేక నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. కన్నులు అనగా ఆత్మీయ దర్శనము. దేవునికి సంబంధించినంత వరకు అన్ని విషయములు ఆయనకు పారదర్శకముగానున్నవి. అయితే మనకు సంబంధించినంత వరకు మన యొక్క దర్శనము అగ్నిజ్వాలల వలె ప్రకాశవంతముగా ఉండవలనని మన యొక్క తలంపులు, ఆలోచనలు పవిత్రముగాను నిష్కలంకముగాను ఉండవలెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మొరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. పాదము మన జీవిత ప్రవర్తన యొక్క ప్రతిబింబను గురించి చూపించుచున్నది. మనము మన తలను గురించి జాగ్రత్తగా ఉండిన యెడల మన పాదములు, అడుగులు కూడా సక్రమంగా వేయబడును. కొలిమిలో వేయబడిన అనగా అగ్నిలో నుండి దాటి వచ్చుటను సూచించుచున్నది. కొందరు తమ జీవితములను పరిశుభ్రముగా ఉంచుకొననందువలన తమ శోధనలో నశించిపోవచ్చున్నారు. అయినను తమ జీవితమును పరిశుద్ధముగా కాపాడుకుని వారిని అగ్ని వంటి శోధనలు నశింపజేయలేవు. ఆ శోధనలు వారి యొక్క పాదములను దగదగా ప్రకాశింపజేయును. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఎవ్వరునూ దేవుని ముఖాముఖిగా చూసి జీవింపలేరు. మన దేవుని గురించి మనం ప్రకటనను పొందినప్పుడు స్వార్థము, గర్వం వంటి ప్రాచీన పురుషునికి చనిపోవుదుము. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి దేవుని యొక్క కుడిహస్తం అనేక విషయముల గురించి ప్రస్తావించును. కానీ ఇచ్చట అది దేవుని యొక్క పథకమును గురించి సూచించున్నది. మనం మన స్వార్థమునకు చనిపోయిన యెడల మన జీవితముల గురించిన పథకమును దేవుడు మనకిచ్చెదరు. కావున మనం ఆయన పాదముల యొద్ద పడి మరణించుటకే అగోచరుడైన దేవుని యొక్క పవిత్రత యొక్క పారదర్శకమైన దర్శనమును కలిగి ఉండుటకు వెదకవలెను. అవును, చనిపోవుటకు మిక్కిలి శ్రేష్టమైన స్థలం ఆయన పాదముల చెంతనే.
పరిశుద్ధత యందు మహనీయుడవైన మా పరమ తండ్రి, మీ వలనే మార్చుటకే పిలిచితివి మమ్మను మహిమ నిరీక్షణతో. పరిశుద్ధుడైన మా నాథుడా, ప్రవర్తనన్నిటిలో మేమిలా పరిశుద్ధులంగా జీవించి నీ ఎదుట పరిపూర్ణులుగా మార కృపనీయుము. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రం. Praise the Lord.